రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం చివ్వెంల మండలం అయితే రావడం జరిగింది. మనతో పాటు ఉన్న రైతు వచ్చేసరికి ఆస్కార్909 అనే విత్తనం వేయడం జరిగింది. సో అది ఒకసారి బ్రదర్ ఒకసారి ఇటు దగ్గర చూపించు. ఇది ఎట్లా కాసింది బాబాయ్ కాపు?
మంచిగా కాసింది.
కాపు ఎట్లా పడింది?
మంచిగా ఉంది.
మంచి కాపు పడింది. కింది నుంచి పడింది కాపు? ఇప్పుడు ఆల్రెడీ ఏర్పిస్తున్నాను అనుకుంటా కొన్ని కాయలు.
ఏర్పిస్తున్నా.
ఏర్పిస్తున్నా. హైట్ ఎట్లా వచ్చింది?
బాగా పెద్దగానే ఉంది.
హైట్ పెద్ద ఉంది. కాపు సైజు, కాయ సైజ్ ఎట్లా అనిపించింది?
కాయ కొద్దిగా పొడిగే ఉంది.
కాయ పొడిగే ఉంది. రంగు ఎట్లా వస్తుంది పండిన కాయ?
పండిన కాయ రంగు మంచిగా ఉంటుంది కానీ
మంచిగా రంగు వస్తుంది. ఇప్పుడు ఏ ఊరు మీది?
ముగ్గేయకూడదు.
మొగ్గేగూడ. ఏం పేరు నీ పేరు?
చాంపల.
చాంపుల నీ పేరు. సో ఇప్పుడు మిరపెత్తనాలు ఎక్కడ తెచ్చుకున్నాం?
ఖమ్మం.
ఖమ్మంలో తెచ్చుకున్నాం. విత్తనం పేరు ఏంటిది?
ఆస్కార్.
ఆస్కార్. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినావు ఈ ఆస్కార్ అనే విత్తనాన్ని?
ఎకరం.
ఎకరం వేసుకున్నావు. ఎన్ని పట్టిన ఎకరానికి?
ఎకరానికి 10 ప్యాకెట్.
10 ప్యాకెట్లు పట్టినాయి. సో 10 ప్యాకెట్లు తెచ్చుకొని వేసుకున్నావు కదా, ఇప్పుడు ఎట్లా మొలిచింది విత్తనం? మొలట ఎట్లా అనిపించింది?
మంచిగా మొలిచింది.
మంచినే మొలిచింది. ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టుకున్నావు దీనికి విత్తనానికి?
30, 28.
28 వచ్చే పెట్టినావు.
28.
28 అచ్చు పెట్టినావు కాబట్టి ఒకసారి ఇటు దగ్గర చూపించారు, మొత్తం కూడా తోటంతా కూడా కమ్మకపోయింది. సో 28 అచ్చు అనేది చాలా తక్కువ పెట్టిన. దీనికి 34, 30, 32 నుంచి 34 ఆ ఏరియాలో అచ్చు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు కింద కాపు ఎట్లా వచ్చిందో పైన కూడా అదే విధంగా కాపు వస్తుంది దీనికి. వస్తుందా?
వస్తుంది సార్.
మందు ఎన్ని రోజులకు ఒకసారి కొడతా ఉంటుంది దీనికి?
వారం రోజులు.
వారం రోజులకు ఒకసారి. కింద ఎన్నిసార్లు మందు కట్టలు వేసి ఉంటుంది దీంట్లో?
దీంట్లో ఐదు సార్లు పెట్టినా, 5 సార్లు వేసిన.
5 సార్లు మందు కట్టలు 5 సార్లు వేసినావు.
ఐదు సార్లు వేసిన.
5 సార్లు ఏమేమి మందు కట్టలు వేసినావు?
28, మళ్ళా 3 17, మళ్ళా 20 20 0 13, మళ్ళా పొటాసు, మళ్ళా కాల్షియం, యూరియా వేసిన.
యూరియా కూడా వేసినావు బాగా?
అంటే తగ్గించేసిన, అది ఎక్కువ ఏమీ లేదు.
యూరియా అనేదాన్ని వాస్తవంగా యూరియా అనేది చాలా తక్కువ వాడుకోవాలి. మిగతా అన్ని బాగానే ఉన్నాయి కానీ మందు కట్టలు అనేవి చాలా తక్కువ వేసుకోవాలి.
కలుపు మందుతోని 3 కట్టలు వేసిన.
మొత్తం మీద
కలుపు మందు కలుపుకొని 3 కట్టలు వేసిన.
కలుపు మందు ఏం కలిపినవి?
అది మన
రెండు మిత్తాలేనా? రెండు మిత్తాలు కలిపినా?
అది అదే పసుపు కలర్ ఉంటుందిగా అది.
అది కలిపి మొత్తం ఒక మొత్తం చల్లుకున్నాం.
సరేనా? అంటే లాస్ట్ పాట అయిపోయింది.
లాస్ట్ పాటు అప్పుడు చల్లుకున్నాం. ఇప్పుడు ఎన్ని రోజుల తోట ఇది?
ఇదా దాదాపు 3 నెలలు దాటి.
3 నెలలు దాటింది. 3 నెలలు దాటింది కదా, 90 రోజులు అంటున్నాం. మనం ఇచ్చిన విత్తనంలో ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలు వేసింది ఈ సంవత్సరం?
2.
2 ఎకరాలు వేసినాం. 2 ఎకరాల్లో మనం ఇచ్చిన విత్తనంలో ఎన్ని క్వింటాలు కాపు పడింది అనుకుంటున్నావు నువ్వు?
నాకా? నాకు ఎకరానికి కింట 2 10 క్వింటాలు కావాలి.
ఇప్పుడు ఎంత పడింది నీ కింద ఆల్రెడీ ఇందులో?
ఇప్పుడు దీంట్లో 20 క్వింటాల దాకా అయింది.
20 క్వింటాల్లో పడిందా? 20 క్వింటాలు నిజంగా? నిజంగా 20 క్వింటాలు పడిందా?
20 క్వింటాలు.
మరి రైతులు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు నీ ఫీల్డ్ కాడికి? ఎందుకని చూసుకోవచ్చు అంటున్నా అంత ధైర్యంగా?
కాయ చూసి చూసుకోవచ్చు.
కాయపడదంటావు, ఆ విధంగా కాయపడింది. ఈ విత్తనం రైతులు ఎవరైనా కానీ ధైర్యంగా వేసుకోవచ్చు అంటావా?
వేసుకోవచ్చు.
ఇప్పుడు 20 క్వింటాలు కాపు పడింది అంటున్నావు. మరి ఆ విధంగా కాపు ఈ ఒక్క చెట్టుకే పడిందా లేకపోతే మిగతా మొక్కలన్నిటికి కూడా పడింది?
మొత్తానికి.
ఇటు చూడు ఒకసారి బ్రదర్, ఇటు చూపించు. సో ఇదంతా చూడొచ్చు మీరు. కాయ సైజు కానీ గనుపు ఎట్టదు అనిపించింది? దగ్గర కనుపు ఉందా, దూరం ఉందా? గడి దూరం
దగ్గర.
దగ్గర కాపే ఉందా? దగ్గర కాపే ఉందంట. కాయ సైజు కానీ గింజ అంటే కాయ బరువు ఉందా? అంటే కాయ అంటే మనకి ఇప్పుడు 20 క్వింటాలు నువ్వు కాయ పడింది అని అంటే, సో మీరు పైన కూడా చూడొచ్చు అండి. ఇప్పుడు ఇక్కడ వరకు కూడా పైన మళ్ళా పూత వస్తుంది, దాంతోపాటుగా మెతకుంది. ఈ మధ్యలో మందులు ఏమి కొట్టినావు దీనికి నువ్వు?
అది మనకు పేరు తెలియదండి.
ఈ మధ్యలో ఇది కొట్టినా, మధ్యలో లనే ఒకటి కొట్టారు.
ఇగో ఇది కొట్టిన.
దాంతోపాటుగా ఇది ఎప్పుడు కొట్టారు? లియోనిస్
అది తర్వాత అంటే ఫస్ట్ అది రెండోసారి తర్వాత అది.
మధ్యలో కొట్టుకున్నావు. తర్వాత ఇది ఎప్పుడు కొట్టినావు? సుతాతి సుదర్శన్ కంపెనీ సుతాతి రాన్ఫెన్ టెక్నికల్, ఇది ఎప్పుడు కొట్టారు?
అది మూడోసారి.
మధ్యలో కొట్టినావు. తర్వాత ఇది ఎప్పుడు కొట్టినావు? చౌకీదార్ ఇచ్చిపన్ కంపెనీ వాళ్ళు, ఇది ఎప్పుడు కొట్టినావు?
అది నాలుగోసారి. రెండు డబ్బాలు తెచ్చినది.
ఏంటిది ఇది?
సొనాట.
సొనాట తెచ్చి కొట్టినావు, బాగానే ఉంది. ఇది జింకు, చిలేటెడ్ జింకు మంచి మందులే కొట్టుకున్నావు.
సొనాట సొనాట బిందు బిందు ఇచ్చినది.
బిందు ఇవన్నీ కూడా లోకల్లో మీకు వాళ్ళు ఇస్తారు, తెచ్చుకోవడం.
సూర్యాపేట సంతోష్ మాత్రం తెచ్చిన.
సూర్యాపేట షాప్లో తెచ్చుకున్నాం. సరే పర్లేదు, కొంచెం మంచి టెక్నికల్స్ కొట్టుకున్నావు.
సంతోష్.
ఇది దేనికి పనిచేసింది అవార్డు అనేది?
ఇది
దేనికి?
ఇది ఇగురుకు దానికి మొత్తానికి పనిచేసింది అది.
సో అయితే వాస్తవంగా నువ్వు కొట్టే మందుల్లో కూడా సరే కొన్ని కొన్ని బయోలు అట్లాంటివి కొన్ని కొట్టుకున్నా, కొన్ని అయితే కొంచెం మంచి టెక్నికల్స్ కొన్ని కొట్టినావు. సో ఎక్కడెక్కడ తోటలో చూసినా కానీ నీకు బొబ్బరేం కనిపించట్లా, ఏదో ఒకటి అర మొక్కలు తప్ప పెద్ద బొబ్బరేం లేదు. బొబ్బరి అనేది ఈ విత్తనం ఆపుకుంటుందంటవా?
ఆపుకుంటుందండి.
ఆపుకుంటుంది. రైతులు ధైర్యంగా వేసుకోవచ్చు అంటే నేను నార్మల్గా, ఎందుకంటే నువ్వు రైతువే, నలుగురు రైతులు వేసుకుంటేనే వాళ్ళకి బాగుంటుంది, మంచినే ఉంది.
నాకైతే మంచిగా ఉందండి.
మొత్తం అయిపోయేసరికి ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు ఈసారి నీకు ఇది ఈ విత్తనం?
నాకు 40 చిల్లర రావచ్చు.
40 రావచ్చు నిజంగా.
నిజంగా
మళ్ళీ ఖచ్చితంగా ఇప్పుడు తోట ఏర్పిస్తున్నాను అనుకుంటా, అటు చూపించు బ్రదర్. ఇప్పుడు ఆ పైన ఎరకాయ నీదేనది?
అది కోసం.
ఎటు పక్క ఏరుతున్నారు? ఆ కోసం ఏర్పిస్తున్నారు. ఇప్పుడు కొద్దిగా ముందుకు రా. పూతరాల ప్రాబ్లం ఏమైనా ఉందా
నాకైతే రాలి
నీకు? ఇచ్చాడు దగ్గరికి లోపల రా. సో ఇదంతా కొమ్మగుళ్ళు వచ్చి తగ్గినట్టుందిగా.
కొమ్మ కుళ్ళి వచ్చి తగ్గిందండి ఇప్పుడు.
కాయ అంతా బాగానే పడింది, ఏ మందులు కొట్టినా కానీ. ఇటు రా. పైన కూడా కాపు బాగా పట్టింది, ఇదంతా కూడా కాపే. సో పైన పూత కూడా బాగానే ఉంది.
అది రిజల్ట్ కాయ కసరే.
ఇది ఎట్లుంది? ఇదంతా కూడా మంచి ఫ్లవరింగ్ మీద ఉంది, ఇగుర్లు బాగా వస్తున్నాయి, మెతక మీద ఉంది. మలాతీని కొట్టినట్టుంది ఈ మధ్యలో.
నిన్ననే కొట్టినా సార్.
మలాతీని కొట్టినావా?
నిన్న కొట్టిన తోట ఎరాలని ఇరుగుతుంది, మళ్ళీ కొట్టిన.
తోట చూడొచ్చు మీరు, ఆస్కార్ 909 వెరైటీ. దగ్గర దగ్గర మనకి నేను ఇక్కడ నిలబడ్డా ఈ హైట్ని పెరిగింది.
ఈ హైట్ పెరగడం కాకుండా కాపు కూడా మీకు ఏ విధంగా కాపు పట్టిందో మీరు గమనించవచ్చు. రైతు 40 క్వింటాలని చెప్తున్నా, 40 కాదు. ఈ సంవత్సరం ఉన్న వాతావరణంలో కొద్దిగా పూతలు కూడా సెట్ అవ్వట్లేదు ఏం చేసినా అని 30 క్వింటాలు ఈజీగా అయితే ఈ తోటలో తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ విధంగా హైట్ పెరిగిన తోటలో 30 క్వింటాలు రావడం పెద్ద లెక్కేం కాదు. దీంట్లో కాయ సైజు కానీ క్వాలిటీ కానీ అన్ని రకాలు కూడా మీకు నెంబర్ 1 క్వాలిటీ అయితే రావడం జరుగుతుంది. మీరు గమనించవచ్చు. ఇప్పుడు కాయ సైజు కూడా మీకు బ్రహ్మాండంగా కాయ సైజు వచ్చింది. ఈ విధంగా కాయ సైజు ఉంది. నంబర్ 1గా మంచి నలుపు ఉంది కాయ కూడా. ఎక్సలెంట్గా అయితే మీకు ఈ సంవత్సరం ఆస్కార్ 909 వెరైటీ మనం ఇచ్చిన ప్రతి రైతుకు కూడా ఇదే విధమైన రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరు ఎక్కడ చూసుకున్నా కానీ పై కాపు తల కాపు కూడా ఏ విధంగా కూడా తగ్గల. పూతలు ఎట్లా వస్తుంది బాబాయ్?
మంచిగా ఉంది.
బ్రహ్మాండంగా వస్తుంది. తోట మట్టుకు హైట్ పెరగట్లే, అంటే గడుపుల దూరం ఏం రావట్లేదు, మంచి చిట్టాకుతోటి వస్తుంది బ్రహ్మాండంగా.
అదే
నువ్వు కొట్టిన ఏ మందు కొట్టినా కానీ అది మంచిగా రిసీవ్ చేసుకుంటుంది. దానికి తగ్గట్టు కూడా రిజల్ట్ అయితే రావడం జరుగుద్ది. ఎక్కడ కూడా మరి కాయ సైజ్ తగ్గకుండా, ఈ కాయ సైజ్ ఎట్లుంది? బ్రహ్మాండంగా లేదు, మంచి కాయ సైజ్ వస్తుంది.
మంచిగా ఉందండి.
ఇంకా పండలేదు, ఇంకా తక్కువ కాయ పండింది. ఇంకా పండితే మటుకు ఇంకా నెక్స్ట్ ఇంకో నెల రోజులు అయితే ఈ తోటలో మటుకు బ్రహ్మాండంగా రిజల్ట్ ఉంటుంది. సో ఇత్తనాన్ని రైతులు అయితే వేసుకోవచ్చు అంటాగా?
వేసుకోవచ్చండి.
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు అంటారు. సో ఇది మొత్తానికి ఆస్కార్ 909 వెరైటీ కానీ రైతు చేసిన యాజమాన్య పద్ధతులు కానీ మొదటి నుంచి కూడా ఒక 4-5 పార్టుల్లో మందు కట్టలు ఏమి వేసుకుంటూ చెప్పాడు. దాని తర్వాత కలుపు రాకుండా పెండి మిత్తాలు నార్మల్గా రైతులకు వేసుకుంటూనే ఉంటారు, అది కామన్గా అదొకటి.
అది
కానీ కొట్టిన మందులు కూడా కొంచెం మంచి టెక్నికల్సే కొట్టిండు. మధ్య మధ్యలో ఏదైనా చిన్న చిన్న బయలు కొట్టుకుంటే నార్మల్ కొడుతూనే ఉంటారు రైతులు. కొట్టిన మందులు కూడా బ్రహ్మాండంగా కొట్టిండు. సో ఇంకేం చెప్దాం అనుకుంటున్నా ఆస్కార్ 909 విత్తనం గురించి నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు?
నాకైతే మంచిగా నచ్చిందండి. నచ్చింది అది.
ఎక్కడ తెచ్చుకున్నావు మా విత్తనాలు?
ఖమ్మం. మా అల్లుడే తెచ్చిండు.
ఖమ్మంలో తెచ్చుకున్నావు. మీ అల్లుడు తెచ్చిండు. మీ అల్లుడికి ఇచ్చింది నేనే విత్తనాలు అవి, ఓకేనా?
అదే అదే.
అంటే నువ్వు నా దగ్గర రాలేదు కదా, మీ అల్లుడు. మీ అల్లుడు ఏం చేస్తాను ఇప్పుడు?
మా అల్లుడే వ్యవసాయం చేస్తాడు.
వ్యవసాయం చేస్తాను.
అక్కడెక్కడ పోతాడు.
ఆడు వీడియో తీస్తాను, వీడియో తీయట్లా? వీడియో తీసేది ఎవరైనా మీ అల్లుడే.
మా అల్లుడే.
ఒకసారి సో మహేందర్ ఆల్రెడీ మనం ఇందాకలు కూడా చూడడం జరిగింది. మనం బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉందిగా, మంచిగానే ఉంది.
మంచిగా ఉందండి.
ఇట్రా బ్రదర్ ఒకసారి ఇటుది,
చూడండి.
ఇదంతా కాపు మీరు గమనించవచ్చు. సో ఏం మహేందర్ ఎట్లా అనిపించింది నీకు? చెప్పొచ్చా ఆస్కార్ 909 విత్తనం?
ఓకే అన్న, బాగానే ఉంది.
బాగానే అనిపించింది. ఓకే, సో ఇదండి మొత్తానికి ఈ సమాచారం. ఈ సమాచారం మనకు తెలియజేసింది రైతులకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు.